హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. తలకాయ మాంసం పులుసు అండి. ఎన్వి తినే వాళ్ళకి ప్రీతికరమైన కూర. కొంతమందికి చాలా ఇష్టం అండి ఈ కూర. ఇది బాగా వండుకుని రేపు తింటే ఇంకా బాగుంటుందండి. మేక తలకాయ మాంసం అండి, అర కేజీ అండి ఇది. శుభ్రంగా పసుపు వేసి క్లీన్ చేసుకున్నానండి. వీటి మీద నల్లగా ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకున్నాను. లేతదండి, బాగుంది లేత కూర. కొంచెం పసుపు, అర స్పూన్ కారం, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మసాలా పొడి వేయం, అందుకని ఇవి వేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు, అనాస పువ్వు చిన్న ముక్క, 3 లవంగాలు, చిన్న దాల్చిన ముక్క. ఇవి వేగాక ఒక ఉల్లిపాయ పెద్దది కోస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి కళ్ళు ఉల్లిపాయలు కొంచెం వేగాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు వేగాయండి. కలిపి పెట్టుకున్నాం కదా కారం, అది తలకాయ మాంసం వేసుకున్నాం. బాగా మగ్గాలి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇలా వేగనివ్వాలి. మూత పెట్టుకుని 15 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇదిగో చూడండి, వాటర్ వచ్చింది కదా. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మగ్గనివ్వాలి. నీరు మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో కారం, ఇందాక అర స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు స్పూను మిరపకాయలు కూడా వేసాం కదండి ఆల్రెడీ మనం. అర స్పూన్ జీలకర్ర పొడి, స్పూన్ ధనియాల పొడి. ఇందాక మనం 2 సార్లు కొంచెం ఉప్పు వేసినాం కదండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ కళ్ళు ఉప్పు వేసి, పులుసు కదండి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. బాగా కలుపుకొని మసాలాలన్నీ ముక్కలు పట్టాలి. ఇప్పుడు చింతపండు పులుసు ముక్కలు మురిగిలా వేసుకుని వాటర్, కుక్కర్ మూత పెట్టుకుని ఒక 5-6 విజిల్స్ రావాలండి. 6 కోతలు వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూద్దామండి. ఇందులో ఉప్పు చూసుకోవాలండి. ఇప్పుడు సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడు వేస్తున్నానండి నేను. ఈ వేడికి బాగుంటుందండి ఇప్పుడు వేసుకుంటే. తాలింపులు వేసుకుంటే ఒక ఫ్లేవర్ వస్తుంది, ఇప్పుడు వేసుకుంటే ఒకలా వస్తుంది. మేక తలకాయ మాంసం పులుసు రెడీ. సర్వింగ్ బౌల్ తీసుకో. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకో. రెడీ మేక తలకాయ మాంసం పులుసు.